హాయ్ అండి, అందరికీ హ్యాపీ ఉగాది. నేనైతే ఉగాదికి చాలా మంచిగా డెకరేషన్ చేశాను దేవుళ్ళకి. నేను అనుకుంటున్నారా? నిజం చెప్పాలంటే మా హస్బెండ్ చాలా హెల్ప్ చేస్తారు నాకు ఏ దేంట్లో అయినా సరే. ఇప్పుడు తనే ఇంట్లో పూజ చేస్తారు. ఏంటంటే ఇంటికి పెద్ద కొడుకు వాళ్ళు ఉగాది పండక్కి వాళ్ళే పూజ చేసి మామిడాకులు తోరణాలు కడితే చాలా మంచిగా కలిసి వస్తుంది మనకి. అందుకే నేనైతే మా హస్బెండ్ తోటే చేపిస్తాను ప్రతి సంవత్సరం. చిన్న, అందరికీ హ్యాపీ ఉగాది చెప్పవా?
అందరికీ హ్యాపీ ఉగాది.
ఓకే, మెయిన్ ఏంటంటే మా మొండికుంట మల్లెలమడుగు వాళ్ళకి, నా యూట్యూబ్ ఛానల్ ఫ్రెండ్స్కి, ఇన్స్టా, ఫేస్బుక్ అందరికీ హ్యాపీ ఉగాది. నేనైతే మంచిగా, మేమైతే ఉగాదికి ప్రతి సంవత్సరం ఇదే గిన్నె యూజ్ చేస్తాము. దీనికి మంచిగా గంధం రాసి కుంకుమ పెట్టుకున్నాము. ఏంటంటే వీటికి మనకి కావాల్సిన కొంచెం నేను మంచిగా చూపిస్తాను. మిరియాలు, చింతపండు, లైట్గా ఉప్పు, కొబ్బరికాయ, అరటి పండ్లు, బెల్లం, మామిడికాయ. ఓకే అండి, అయితే మంచిగా డెకరేషన్స్ చేసుకున్నాను కదా. అయితే పెసరపప్పు వేసి మంచిగా వంట దేవుడికి ప్రసాదంగా పెసరపప్పు వేసి కొంచెం బెల్లం వేసి పాయసం లాగా చేస్తున్నాను. ఓకే అండి, మా ఇంట్లో అయితే మూడు పిట్టలు, రెండు పిట్టలు పోయి నాలుగు పిట్టలు వచ్చేసాయి. రెండు కొనుక్కొచ్చాము మేము మళ్ళీ. హే హాయ్, హ్యాపీ ఉగాది చెప్పండి. చెప్పు, హ్యాపీ ఉగాది చెప్పు. చెప్పండి, చెప్పవా?
ఏం వెలిగింది?
అండి ఆపాకు. నేనైతే ఈ ఆకు గోవా వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చానండి. అక్కడ రోడ్డు మీద కనిపిస్తూ ఉంటే మంచిగా పువ్వుతో ఉంది కదా అని తీసుకొచ్చాను. ఓకే, మా ఆయన అయితే మంచిగా కంకణాలు పోస్తున్నాడు. మనం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కంకణం పోసుకొని నైవేద్యం చేసుకుంటాం కదా. ఇప్పుడు దానికి కూడా ఏమంటారు చిన్న దాన్ని, ఉగాది పచ్చడికి కూడా కంకణం కట్టుకోవాలి కదా, అంతే కదా. మొత్తం మనం 4 అంటే 5 వచ్చినా ఒక 2 ఎక్కువ చేయి, ఎందుకంటే ఈరోజు ఎవరో ఒకరు అనుకోకుండా మన ఇంటికి వచ్చేస్తారు. అంటే కంకణమైన కట్టి కొంచెం ఉగాది పచ్చడి కూడా ఎక్కువ చేద్దాము. ఉగాది పచ్చడి తాగాలంటే చాలా అంటే చాలా అదృష్టం ఉండాలి కదా రవి.
మంచిది.